ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన సమంత ఇక అవంతా ఒక పీడకల అంటూ ఇక నుదుటిన సింధూరం ధరించి ఫ్యాన్స్కి అయితే గుడ్ న్యూస్ చెప్పుకుంటూ వచ్చేసారు శామ్. ఇక రీసెంట్గా జరిగిన శ్రీరామనవమిలో ఇక శామ్ అయితే పాల్గొనడం జరిగింది. ఇక ఇందులో వచ్చేసి శామ్ నుదుటిన సింధూరం పెట్టుకొని దర్శనమిస్తూ వచ్చేసారు. ఇక ప్రస్తుతానికి ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చేసింది. శామ్ అయితే ఒక విధంగా hint ఇచ్చిందనే చెప్పుకోవాలి. పాతయాన్ని మర్చిపోయి ఇక తన పెళ్లి జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు శామ్. ఇక శామ్ రాజ్ లవ్లో ఉన్న విషయం తెలిసిందే. వీరిద్దరు కలిసి చా ఇద్దరు డేటింగ్ కూడా చేశారు. ఇక వీరిద్దరు సన్నిహితంగా ఉన్న ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. రీసెంట్గా యూఎస్లో వీరు తిరిగిన ఫొటోస్ కూడా వైరల్ అయ్యాయి. అయితే శామ్ చైతన్య విడాకుల తర్వాత శామ్ అయితే ఎన్నో కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు, ఎన్నో నిందలు ఎదుర్కొన్నారు. ఇక అవన్నీ ఏం పట్టించుకోకుండా శామ్ అయితే ముందుకు సాగుతూ వచ్చేసారు. కానీ మయోసైటిస్ వ్యాధిన పడడంతో సమంత అయితే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇక చైతన్య శోభిత పెళ్లి తర్వాత శామ్ అయితే ఇక కోలుకొని ఇప్పుడైతే రాజ్తో తన బాండింగ్ అయితే కొనసాగుతూ వచ్చేస్తుంది. ఇక వీరిద్దరి అడుగులు పెళ్లి వరకైతే వెళ్తున్నట్టు శామ్ అయితే hint ఇస్తూ వచ్చేసారు.